కల్గితా కబుర్లు సరదాగా కాసేపు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అన్నదానాలలు అన్నదానం గొప్పది అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవత కుత్రోవ అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి అన్నదాత సుఖీభవ की This is Peeky Bob. వ్యక్తిత్వానికి చరిత్రం పరులకు పెట్టని అన్నము I'm sorry. అన్నమే మే శ్రీహరి అన్న మే భూపి అన్నమాఖీ భవా అన్నమాఖీ భవా అన్నాతి పారా േ പവിത്രം ദ്